అన్ని ధర్మాలకు మూలం వేదం. అలాంటి వేద విద్యను అందించే వేద పాఠశాలలు చాలా అరుదుగా ఉన్నాయి. అలాంటి వేద పాఠశాలల కోవలకే వస్తుంది నిర్మల్ జిల్లా బాసరలోని వేదభారతీ పీఠం వారి వేద పాఠశాల. కుల, వర్గ, లింగ భేదం లేకుండా అందరికీ వేద విద్యను అందించాలన్న లక్ష్యంతో వేద విద్యాభారతి పీఠం ఆధ్వర్యంలో వేద విద్యానంద స్వామి రెండు వేల తొమ్మిదిలో ఈ పాఠశాలను నెలకొల్పారు. ఉజ్జయినిలోని సాందీపని వేద విద్యా ప్రతిష్టాన్కు అనుబంధంగా గురుకుల పాఠశాల తరహాలో ఇక్కడ వేద పాఠశాల కొనసాగుతోంది. ఈ వేద పాఠశాలలో విద్యార్థులకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం నేర్పిస్తున్నారు. వీటితో పాటు సంస్కృతం, హిందీ వ్యాకరణాలు కూడా బోధిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేదాభ్యాసం కోసం విద్యార్థులు ఈ పాఠశాలలో చేరుతున్నారు. వేదాలతో పాటు సంగీతం, యోగా వంటి అంశాల్లో కూడా వీరికి శిక్షణ ఇస్తున్నారు. సంహిత, భాష్యం కూడా నేర్పుతున్నారు. ప్రస్తుతం ఈ వేద పాఠశాలలో సుమారు డెబ్బై నుంచి ఎనభై మంది విద్యార్థులు ఉన్నారు. రెండు వేల పదకొండు నుండి ఇక్కడి విద్యార్థుల చేత వేద విద్యకు సంబంధించిన వివిధ పరీక్షలను రాయిస్తున్నారు.
అందరికీ వేదం అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ కుల, వర్గ, లింగ భేదం లేకుండా అందరికీ వేదాన్ని నేర్పించడం జరుగుతుంది. ఇక్కడ నేర్చుకునేటువంటి విద్యార్థులకు స్మార్థముతో పాటు వేదాన్ని, ఋగ్వేదం కానీ సామవేదం కానీ నేర్పించడం జరుగుతుంది. దాంతో పాటుగా సంస్కృతాన్ని కూడా నేర్పించడం జరుగుతుంది.
ఆశ్రమం తరహాలో నిర్వహిస్తున్న ఈ పాఠశాలలో విద్యార్థులకు ప్రత్యేక బసతో పాటు భోజన వసతులు కల్పిస్తున్నారు. ఐదవ తరగతి పూర్తయిన విద్యార్థులు ఈ వేద పాఠశాలలో చేరేందుకు అర్హులు. ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఇక్కడ బోధన జరుగుతుంది. ఈ వేద పాఠశాలలో ఏడు సంవత్సరాల సర్టిఫికేట్ కోర్సును నేర్పుతారు. ఈ కోర్సు పూర్తయిన వారిని ఉజ్జయినిలోని సాందీపని వేద విద్యా ప్రతిష్టాన్ తరఫున వేదభూషణ్, వేద విభూషణ్ పరీక్షలు రాయిస్తారు. డిసెంబర్, మార్చి నెలల్లో ఈ పాఠశాలలో ప్రవేశాలు ఉంటాయి. ఒక్కో బ్యాచ్కు పది మంది విద్యార్థులను తీసుకుంటారు. ప్రస్తుతం డెబ్బై నుంచి ఎనభై మంది విద్యార్థులు వేద విద్యను అభ్యసిస్తున్నారు. పెద్ద వయసు పిల్లలకు కాశీలోని విశ్వవిద్యాలయం తరఫున మూడు నుంచి ఐదు సంవత్సరాల కోర్సును కూడా నిర్వహిస్తూ పరీక్షలు రాయిస్తున్నారు. వీరికి పూర్వ మాధ్యమ, ఉత్తర మాధ్యమ, శాస్త్ర, ఆచార్య పరీక్షలు ఉంటాయి. వేదంతో పాటు పూజలు, యజ్ఞ యాగాలు తదితర క్రతువులను కూడా నేర్పిస్తున్నారు. పండుగలు, వేడుకల సమయంలో వేద విద్యాభారతి పీఠం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలను కూడా నిర్వహిస్తుంటారు.
ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులందరూ కూడా ఏడు సంవత్సరాల కోర్సు ఉంటుంది. సాందీపని వేద విద్యా ప్రతిష్టాన్ తరపున సర్టిఫికేట్ కోర్సు ఉంటుంది. మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కోర్సు ఉంటుంది. వారికి స్మార్తం మాత్రమే నేర్పించడం జరుగుతుంది. స్మార్తంతో పాటు సంస్కృత విద్యను అభ్యసిస్తారు. ఇక సర్టిఫికేట్ కోర్స్ అయితే ఏదైతే ఉందో వారు ఇంటర్మీడియట్ ఇక్కడ సెవెన్ ఇయర్స్ కోర్స్ పూర్తయిపోయిన తర్వాత వీరికి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ వస్తుంది. దాని తద్వారా శాస్త్రి, ఆచార్య, పిహెచ్డి వరకు కూడా వాళ్ళు చదువుకోవచ్చు.
అందరికీ వేద విద్యను చేరువ చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది ఈ వేద విద్యా భారతి పీఠం. దాని ప్రయత్నం ఫలించి ఎందరో మంది విద్యార్థులు వేద విజ్ఞానాన్ని సొంతం చేసుకోవాలని ఆశిద్దాం.